నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు వేడి వేడి దోశల్లోకి కారం కారంగా, పుల్ల పుల్లగా, ఘాటుగా, టేస్టీగా కొత్తిమీర ఉల్లి చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ఇది ఇడ్లీలోకి దోశలోకి చాలా టేస్ట్ వస్తుంది. ముందు ఒక్కొక్కటిగా వేసుకుంటూ చూపిస్తాను అనమాట. ముందు పచ్చిమిర్చి, ఉల్లి తరుగు, కొత్తిమీర, చింతపండు అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత అంటే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని మనం తీసుకునే క్వాంటిటీ నలుగురు ఐదుగురికి సరిపడేటట్టు ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర దోరగా వేయించుకోవాలి. చిటికిడే చిటికెడు మెంతులు, ఎందుకంటే ఆ సువాసన వేరుగా ఉంటుంది, ట్రై చేసి చూడండి. కారానికి సరిపడా నాలుగైదు ఎండుమిరపకాయలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో ఇవన్నీ దోరగా బాగా వేగాలి. ఇలా వేగిన వాటిని పక్క తీసేసుకోండి. అలా ఏం లేదు, మొత్తం అన్నీ కలిపి వేయించుకుంటా ఉంటే మీ ఇష్టం. అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకుని, అంటే వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక అంగుళం ముక్క అల్లం, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి దోరగా వేగనివ్వాలి. ఇలా వేగటం వల్ల పచ్చి వాసన పోయి రుచి బాగుంటుంది. దాంట్లోనే పల్లీలు అంటే వేరుశెనగ గుళ్ళు ఒక పిడికుడు, నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. వేసి చూడండి, ఇలా వేయని వాళ్ళు ఎప్పుడైనా ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. వేసాం కదా, వేగిపోయినాయి కదా. ఒక పెద్ద టమోటాలు రెండో మూడో మీ ఇష్టం యాడ్ చేసుకోండి. నేనైతే రెండు యాడ్ చేసుకున్నాను. అవి కూడా ఉడకాలి. ఇప్పుడు ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో అలా ఉడికించుకోండి. ఉల్లి టమోటా కూడా మగ్గిపోవాలి పూర్తిగా. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అది మిక్సీ కొట్టేటప్పుడు లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, ఆ స్మెల్ ఇంకా బాగుంటుంది. నేను రెండు మూడు వేసాను, మిగిలినవి మిక్సీ కొట్టేటప్పుడు వేస్తాను. ఒక పెద్ద కట్ట కొత్తిమీర శుభ్రంగా కడిగి తరిగి పక్కన పెట్టుకుని కొత్తిమీర కూడా వేసుకుని, రుచికి సరిపడా చిన్న చింతపండు కూడా వేసుకుని, చిన్న నిమ్మకాయ చింతపండు వేసుకుని ఉప్పు కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి, మగ్గిపోతే త్వరగా. ఒక పావు స్పూన్ సాల్ట్ సరిపోతుందండి, మరి ఎక్కువ వద్దు. వేసేసుకున్నాం కదా. ఎప్పుడైతే ఉప్పు వేస్తామో ఆయిల్ బయటికి, వాటర్ అంతా కూడా మగ్గుతుంది అన్నమాట. బయటకు వచ్చి వాటర్ అంతా బయటకు వచ్చి మగ్గుతుంది, ఆయిల్ కూడా సెపరేట్ అయిపోతుంది తొందరగా. అంతేనండి. కాస్త చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా తాలింపు పెట్టేసుకోవటమే, రుబ్బేసుకుని. ఉడికిపోయింది కదా, ప్లేట్లోకి తీసి చల్లారి పెట్టుకోండి. అదే ప్యాన్లో చిన్న తాలింపు కూడా వేసుకుంటే చూడడానికి కూడా బాగుంటుంది, తినేటప్పుడు కూడా తాలింపు ఫ్లేవర్ కూడా బాగుంటుంది. చల్లారుతుంది కదా తాలింపు. ఆవాలు కొద్దిగా చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మినప్పప్పు, శనగపప్పు, ఒక ఎండుమిరపకాయ, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు తాలింపు వేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా మనం ధనియాలు జీలకర్ర వేయించుకున్నాం కదా, దాన్ని వేసి ఈ చట్నీ కూడా మెత్తగా కాకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి.
అంతేనండి, టేస్టీ టేస్టీ కొత్తిమీర ఉల్లిచట్నీ రెడీ అయిపోయింది. మీరు ఎవరైనా ఇలా చేయకపోతే మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ బాక్స్లో చెప్పండి, కామెంట్లో చెప్పండి. తప్పకుండా నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Modern poet Madhuri's kitchen. మీరు ఇచ్చే ఒక లైక్ ఛానల్ ముందుకెళ్ళటానికి నాకు ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. టేస్టీ టేస్టీ ఉల్లి చట్నీ, Modern Poet Madhuri's Kitchen.